హాయ్ హలో బ్రో, ఎలా ఉన్నారు అందరూ? మనం ప్రతిసారి వచ్చేసి ఖతర్కి సంబంధించినటువంటి డ్రైవర్ శాలరీస్ ఎంత, అదేవిధంగా ప్రతి ఒక్కటి అయితే మాట్లాడుకుంటున్నాం కదా. కావద్దు ఏంటంటే మనం రైడ్స్ అయితే చేయలేదు ఖతర్లో, అందుకని చెప్పేసి ఈ రోజు నుంచి వచ్చేసి మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఏ ప్లేస్కి వెళ్తున్నాం, ఆ ప్లేస్ నుంచి ఒకరికి ఎంత దూరం ఉంటుంది, కొన్ని వీడియోస్ అయితే రైడ్ వీడియోస్ కూడా చేయాలని చెప్పేసి మనం ఫస్ట్ రైడ్ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం రైడ్ అయితే స్టార్ట్ చేద్దాం. ప్రతి వీడియోలో వచ్చేసి డ్రైవర్ శాలరీస్, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటటువంటి ఆడవాళ్ళ శాలరీస్ ప్రతి ఒక్కటి కూడా మీకు ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక లేట్ చేయకుండా ఫ్రంట్ కెమెరాతో స్టార్ట్ చేసేద్దాం. Let's go. చూస్తున్నటువంటి రూట్ వచ్చేసి మా ఇంటి దగ్గర నుండి వెళ్ళేటటువంటిది దోహాకి. ఈ రూట్ వచ్చేసి ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలుసా మీకు? లాస్ట్ టైం కరోనా అప్పుడు అయితే స్టార్ట్ అయింది, ఇంకా అయితే వేస్తున్నారు. జస్ట్ ఎందుకు ఇంత లేట్ అవుతున్నదంటే ఇంకా మీకు అందరికీ తెలుసు కదా, గల్ఫ్లో వచ్చేసి మనకు మీకు ఏవైతే కనిపిస్తున్నాయి అక్కడ ఎలక్ట్రికల్ పోల్స్, వైర్స్, అదేవిధంగా పైప్ లైన్స్ ప్రతి ఒక్కటి కూడా భూమిలోనే సెట్ అయితే చేస్తూ ఉంటారు కదా. అందువల్ల వచ్చేసి ఇక్కడైతే లేట్ అయితే జరుగుతుంది. మీకు ఎదురుగా కనిపించేటటువంటి రోడ్డును వచ్చేసి అల్ వక్రా రోడ్ అంటారు. మనం డైరెక్ట్గా వెళ్ళిపోయామంటే వక్రాకి వెళ్ళిపోవచ్చు, ఇంకా అక్కడ నుంచి కొద్దిగా ముందుకు వెళ్ళామంటే కనుక అల్ షమాల్ రోడ్లో కూడా వెళ్ళిపోవచ్చు. సరే, మీకు రూట్ అయితే చూపిస్తూ ఉంటాను, అదే విధంగా చెప్తా వస్తాను. Let's go. ఇక అక్కడ మీకు ఎగ్జిట్ ట్వంటీ ఫైవ్ బి అనే చోటు నుంచి వెళ్తే కనుక మనం అల్ షమాల్ రోడ్లోకి అయితే వెళ్ళిపోతాము. అల్ షమాల్ రోడ్ అనేది మీకు మిసైద్ నుండి స్టార్ట్ అయ్యి మనం సౌదీ సారీ దుబాయ్ వరకు అయితే వెళ్ళిపోవచ్చు. ప్రతిరోజు వచ్చేసి ఈ రూట్లలో వెళ్ళి వెళ్ళి అయితే మస్తు చికాకు అయితే పుడుతుంది బ్రో. కారణం ఏంటంటారా, మన కువైట్లో కనుక చూసినట్లయితే కనుక ఒక చోటు నుండి ఒక చోటుకి అయితే మారుతూ ఉంటారు కదా. మా ఇంట్లో ఎలా అంటే కనుక ఎప్పుడు చూసినా కూడా ఇదే రోడ్లోనే, గత ఐదు సంవత్సరాలుగా ఇదే షమాల్ రోడ్లోనే షమాల్ రోడ్లోనే తోలుతున్నటువంటి నాకు బేజారు పుడుతుంటుంది. అదేవిధంగా నాతో పాటు వస్తుంది మా పని మనిషి, పాపం ఆమెకు కూడా బేజారు అనమాట. ఏం చేద్దాం, తప్పదు. మీకు అక్కడ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, అల్ జునూబ్ స్టేడియం అంటారు, వక్రాలో football stadium, last time world cup కోసం కట్టినటువంటిది. ఆ చిట్ట చివరికి ఆ స్టేడియం కూడా పాపం చాలా బోసిపోయి అవుతుంది. ఇంకా మ్యాచెస్లో ఏం లేవు కదా. ఇక మీకు రైట్ సైడ్ కనిపిస్తున్నటువంటి ఏదైతే ప్లేస్ ఉందో ఆ ప్లేస్ని వచ్చేసి అల్ మెషఫ్ ఏరియా అంటారు. మీకు ఇక్కడ కనిపించేటన్ని కూడా క్వార్టర్స్ అనమాట. అంటే బయట కంపెనీస్లలో అక్కడ ఇక్కడ వర్క్ చేస్తుంటారు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి క్వార్టర్స్ చూస్తున్నారు కదా. పూర్తి అంతా కూడా ఒకే డిజైన్లో ఉన్నాయి కదా. ఏదైనా కానీ ఒకే డిజైన్లో కనిపిస్తున్నాయి అంటే కనుక అది ఒకే కంపెనీకి చెందినటువంటి కన్స్ట్రక్షన్ అనమాట. రోడ్ మీదకి అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం కదా. మన వాళ్ళు తోలితే కనుక ఎలా ఉంటుందో చూడండి. వన్ ట్వంటీ స్పీడ్ అయితే అలా ఉంది ఇక్కడ. కానీ మన వాళ్ళు ఎలా తోలుతారంటే కనుక వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అని తోలుతారు. ఏదో మన దేశంలో అంటే ఏదో రెండు వంద రూపాయలు నూట పది రూపాయలు ఉన్నది కాబట్టి డీజిల్ పెట్రోల్ చిన్నవినా పర్వాలేదు, వీళ్ళకి ఏంది అంటే మన వాళ్ళు సెకండ్ లైన్లో వెళ్ళినట్టుగానైతే ఇండస్ట్రియల్ ఏరియాకి అయితే వెళ్ళిపోవచ్చు.
ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి నేను టూ థౌజండ్ ఎయిటీన్లో ఖతర్కి వచ్చాను కదా, అప్పుడైతే ఈ ఏదైతే చూస్తున్నారు కదా ఈ షమాల్ రోడ్ అన్నది రెడీ అయితే చేస్తూ ఉండేవాళ్ళు. అబ్బా అప్పుడు చూడాలి పడ్డటువంటి టార్చర్లు ఎటువంటి అంటే కనుక జస్ట్ పది పది కిలోమీటర్లకు ఒక చోట వచ్చేసి ఎగ్జిట్ అనమాట. క్లోజ్ చేయడం, మళ్ళీ అటు వెళ్ళాలని చెప్పడం, రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి వెళ్తే కనుక మళ్ళీ అక్కడ యూటర్న్ ఉండదు. ఎంత చికాకు అంటే కనుక అంత చికాకు అయితే అనిపించింది. కాకపోతే అంటే కనుక ఇప్పుడు చాలా ప్రశాంతంగా అయితే చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు సిక్స్ లైన్ అనమాట. చాలా ప్రశాంతంగా అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో ఫ్లైఓవర్స్ ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత కట్టినట్టు ఇవన్నీ. అటు రైట్ సైడ్కి ఏమైనా మీకు చూస్తున్నారు కదా చిన్నపాటి ఏమంటారు బ్రిడ్జ్, అక్కడ నుంచి వెళ్ళారంటే కన్నా అల్కోర్నిస్ దోహాకి అంటే ఖతర్ రాజధానికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇంకా స్ట్రైట్ అంటే కన్నా ఒకే రోడ్డు షమాల్ వరకు. నాకు రైడ్ చేస్తున్నప్పుడు రైడ్ చేస్తున్నాము అనేటువంటి ఫీలింగ్ ఎప్పుడు కలుగుతుందో తెలుసా? మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఒకటి రెండు మూడు మొత్తం నాలుగు ఫ్లైఓవర్స్ అయితే ఉన్నాయి కదా. అలా ఫ్లైఓవర్స్ మీద అలా అలా వెళ్తున్నప్పుడు వచ్చేసి మాత్రమే ఫీలింగ్ అయితే కలుగుతుంది. మీకు ఏ ఫ్లైఓవర్ తీసుకున్నా ఏం తీసుకున్నా కూడా మీకు టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత కన్స్ట్రక్షన్ చేసినట్టే తప్ప అంతకు ముందు అయితే కానే కావు ఇవన్నీ. మొత్తం లేటెస్ట్ కన్స్ట్రక్షన్ ఇవంతా చూడండి. ఇంకా కింద పక్క లైటింగ్స్ పెట్టేసి కలర్ఫుల్ కలర్ఫుల్గా నైట్ పూట జర్నీ చేసేటప్పుడు అయితే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంటుంది. మనం కూడా చూస్తుండగానే మన హైదరాబాద్, వైజాగ్ అటువంటి చోట్ల ఫ్లైఓవర్స్ కింద లైటింగ్స్ పెట్టినప్పుడు జర్నీ చేసేటప్పుడు చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది కదా, ఇక్కడ కూడా అంతే అనమాట. ఇక రైట్ సైడ్కి వెళ్తే కనుక అల్ తుమామా, అదే విధంగా చూసినట్లయితే కనుక అల్ మమురా, స్ట్రైట్గా వెళ్ళినట్లయితే కనుక సాల్వా రోడ్డు కూడా వెళ్ళిపోవచ్చు. సాల్వా రోడ్డు ఎక్కడ అనేది కూడా చూపిస్తారు రండి. ఇంకా కొద్ది దూరం వెళ్తే కనుక మనకు వన్ ట్వంటీ స్పీడ్ రోడ్ అయితే ఎండ్ అయిపోయినట్లే. ఎప్పుడైనా కానీ వన్ ట్వంటీ స్పీడ్ రోడ్లో ఇక్కడ ఏంటంటే కనుక వన్ ఫార్టీ వరకు అయితే స్పీడ్ అయితే వెళ్ళొచ్చు. వన్ ఫార్టీ దాటిన తర్వాత అంటే వన్ ఫిఫ్టీ కన్నా క్రాస్ అయినట్లయితే కనుక వెహికల్ అయితే సీజ్ చేస్తారు. అదే ఖతర్ గవర్నమెంట్ యొక్క రూల్ అనమాట. అందుకని మీలలో ఎవరైనా కానీ ఖతర్కి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే కనుక నూట నలభై వరకు మాత్రమే స్పీడ్ వెళ్ళండి తప్ప నూట నలభై తర్వాత వెళ్ళారనుకోండి ఖచ్చితంగా మీ వెహికల్ని అయితే సీజ్ అయితే చేస్తారు. ఎటువంటి ములాజు లేకుండా జాగ్రత్త. ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే కనుక రైట్ సైడ్ ఇంకొకటి కూడా ఫుట్బాల్ స్టేడియం అయితే ఉంది. మీకు ఇక్కడ నుంచి కనపడదులేండి, ఇంకా కొద్దిగా ముందుకైతే వెళ్దాం చూపిస్తాను. కాకపోతే ఏంటంటే కానీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఈ ఫుట్బాల్ స్టేడియాలు అన్నీ కూడా పాపం ఏదో వాళ్ళు క్లీన్ చేసుకోవడం ఉండడం తప్ప ప్రజెంట్ అయితే మొత్తం అన్నీ కూడా ఖాళీగా అయితే ఉన్నాయి. అక్కడ కనిపిస్తున్నదే ఫుట్బాల్ స్టేడియం అనమాట. దాదాపుగా ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల మంది వరకు అందులో పడతారంట. అంత పెద్ద స్టేడియం ఇది. ఆ స్టేడియానికి అటు సైడ్ వెళ్ళామంటే కనుక ఓల్డ్ ఎయిర్పోర్ట్ రోడ్ అని అంటారు మొత్తం ఆ ఏరియాని మొత్తం అంతా కూడా. అంటే ఒకప్పుడు అక్కడ పాత ఎయిర్పోర్ట్ అనేది ఉండేది, ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి కొత్త ఎయిర్పోర్ట్ అయితే కట్టారు కదా దోహాకి. ప్రెసెంట్ వచ్చేసి మొత్తం అందరూ కూడా అక్కడికే జర్నీ అయితే చేస్తున్నారు. పాత ఎయిర్పోర్ట్లో పెద్దగా ఏముండదు, హెలికాప్టర్స్ అవి ఇవి ఫ్లై అయితే చేస్తూ ఉంటారు అంతే.
ఇక్కడ కనిపించేటటువంటి ఫ్లైఓవర్స్ కూడా అవే ఓల్డ్ ఎయిర్పోర్ట్ నుండి వచ్చేటివి అవి ఇవి. ఒకసారి అదే ఫ్లైఓవర్ రోడ్ నుంచి నేను వెళ్ళేసి దాదాపుగా ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల పాటు తణుకులాడాను మళ్ళీ ఈ షమాల్ రోడ్ల రోడ్లకి రావడానికి. కారణం ఏంటంటే కనుక చూడండి, ఎటు వెళ్ళినా కూడా వెళ్ళొచ్చు. కాకపోతే ఏంటంటే కానీ యూటర్న్స్ అనేవి చాలా తక్కువ. మన కువైట్లో కానీ సౌదీలో కానీ మీరు చూసినట్లయితే కానీ హైవేలలో, అదేవిధంగా లోకల్ గల్లీలలో ప్రతి రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లకు అయితే యూటర్న్ దొరుకుతుంది. ఖత్తర్లో అయితే మాత్రం చాలా హైలీ ఇంపాసిబుల్. అందుకనే డ్రైవ్ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా రైట్ సైడ్గా కనిపిస్తున్నటువంటి ఏరియాను మొత్తం వచ్చేసి అల్సాద్ ఏరియా అంటారు. ఈ అల్సాద్ ఏరియాలో కూడా ఒకటి రెండు అయితే షాపింగ్ మాల్స్ ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి సెర్చ్ చేసి అయితే చూడండి. ఎప్పుడైతే అల్సాద్కి దగ్గర వస్తామో ఇక్కడ నుంచి దాదాపుగా ఒక త్రీ కిలోమీటర్స్ అయితే ట్రాఫిక్ అయితే టార్చర్ అయితే పెడుతుంది బ్రో. కారణం ఏంటంటే కనుక మనం అక్కడ నుంచి వచ్చేసి ఒక ఫైవ్ లైన్స్ సిక్స్ లైన్స్ రోడ్లు అయితే వచ్చాం కదా. ఇక్కడ నుంచి మనం వెళ్ళామంటే కనుక జస్ట్ టూ లైన్సే ఉంటాయి కదా, అందుకని చెప్పేసి వెహికల్స్ ఎక్కువ అయిపోయి చాలా రష్గా అయితే ఉంటుంది. ఇక్కడ కనిపించేది వచ్చేసి eighty speed camera. Eighty speed camera దగ్గర మీరు మ్యాక్సిమం అంటే కనుక నైంటీ కూడా పోవచ్చు. కాకపోతే ఏంటంటే కనుక రిస్క్ తీసుకోవద్దండి కొత్తగా వచ్చినటువంటి వాళ్ళు ఎవరైనా కానీ. అలాగని చెప్పేసి నైంటీ పోయినంత మాత్రం కెమెరా కొడుతుందా అంటే కనుక కొట్టదు. మ్యాక్సిమం అంటే కనుక హండ్రెడ్ లోపల మాత్రమే ఇక్కడైతే, అంటే నేను చూసినటువంటి ఏరియాలలో ప్రతి ఒక్క చోట కూడా వందకు లోపల అయితే ఇంతవరకు కెమెరా అయితే కొట్టలేదు. కాకపోతే ఏంటంటే నేను వెళ్ళలేదు, కానీ మన సైడ్ ఇచ్చినప్పుడు ఖత్తర్కి సంబంధించినటువంటి వాళ్ళు మన బయట వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా, అప్పుడైతే చూశాను, కెమెరా అయితే టచ్ అయితే చేయలేదు. ఇక ఇక్కడ నుంచి అక్కడ కనిపించేటటువంటి బిల్డింగ్ ఏదైతే కనిపిస్తుందో కదా లైటింగ్స్తో, రైట్కి వెళ్ళేసి మళ్ళీ సిగ్నల్ నుంచి లెఫ్ట్కి వెళ్తే కనుక సాల్వా రోడ్ అంటారు ఆ రోడ్ని. ఆ రోడ్ నుండి సక్కంగా వెళ్ళామంటే కనుక అజీజియాకి వెళ్ళిపోవచ్చు. అజీజియాలో వచ్చేసి the best mall కూడా ఉంది. ఆ మాల్ పేరు వచ్చేసి విలాజియో. విలాజియోకి సంబంధించినటువంటి వీడియో కూడా ఉన్నది, ఒకసారి సెర్చ్ చేసి చూడండి, చాలా వండర్ఫుల్గా ఉంటుంది బ్రో. మీరైనా కానీ ఎప్పుడైనా కానీ ఖత్తర్కి వస్తే కనుక విలాజియో మాల్కి వెళ్ళినప్పుడు డ్రైవర్స్ అయినా కావచ్చు, లేదంటే కనుక బయట వాళ్ళైనా కానీ ఒక్కసారి విజిట్ అయితే చేయండి. It's wonderful అంతే. చూస్తున్నారు కదా ఎంత ట్రాఫిక్ జామ్ అయితే ఉందో. ఇంకంతే, ఇక్కడ నుంచి దాదాపుగా ఒక త్రీ కిలోమీటర్స్ ఈ అల్సాద్ ఏరియా దాటేటంత వరకు ఇదే విధంగా ఉంటుంది torture. Just morning seven o'clock, అదేవిధంగా ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ వరకు ఇదే విధంగా ఉంటుంది. కారణం ఏంటంటే కన్నా సాయంత్రం పూట జాబర్స్ వాళ్ళు వెళ్తూ ఉంటారు, అదేవిధంగా కాలేజీకి సంబంధించినటువంటి వాళ్ళు, అటువంటి క్రమంలో మాత్రమే ఈ విధంగా ఉంటుందండి. మిగతా సమయంలో అంతా కూడా ఫ్రీగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. అక్కడ వెళ్తున్నటువంటి తలబాతు ఉన్నారు కదా, మీలో ఎవరైనా కానీ తలబాతు పనికి వస్తే కనుక కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. అతి డేంజరస్ వర్క్ ఏదైనా ఉందంటే కన్నా ఈ తలబాతుకు చెందినటువంటి వాళ్ళదే పాపం. వీళ్ళకి వచ్చేసి కమిషన్ రూపంలో మాత్రమే ఇస్తుంటారు, శాలరీస్ ఉండవు ఏమి ఉండవు. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఒక ఆర్డర్కి వచ్చేసి వీళ్ళకు ఐదు రియాలు ఎంతో ఇస్తారంట. అంటే ఒక్క రోజులో ఇరవై ఆర్డర్లు చేసుకుంటే వంద రియాలు, నెలకు వచ్చేసి మూడు వేల రియాలు. ఏముంది బ్రో ఇరవై ఆర్డర్లు చేయలేమంటే కనుక అంత ఈజీ ఏం కాదు. ఇటువంటి వాళ్ళు వచ్చేసి చాలా మంది అయితే అయిపోయారు ఇప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు కూడా ఆరు ఆర్డర్స్ అనేసి ఇస్తూ ఉంటారు. వెళ్ళడము రావడం అంటే మ్యాక్సిమం అంటే కనుక one and half hour two hours అయిపోతుంది. మరి ఇరవై ఆర్డర్లు అంటే ఎన్ని గంటలు? ఇరవై ఆర్డర్లు చేయడం కూడా అంత ఈజీ ఏం కాదు. అందుకని చెప్పేసి చాలా ఫాస్ట్గా అయితే వెళ్తూ ఉంటారు. ఎక్కువగా యాక్సిడెంట్కు ఇక్కడ గురయ్యేది కూడా ఎక్కువ ఈ తలబాతు వల్లే. కొంతమంది పాపం ప్రాణాలు కూడా ఇబ్బందిలో అయితే పెట్టుకున్నారు. మీలలో ఎవరైనా కానీ తలబాతు వర్క్ వచ్చినప్పుడు కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక ఈ వీడియోలో వచ్చేసి మనం డ్రైవర్స్ శాలరీ గురించి అయితే మాట్లాడుకుందాం. ఒకవేళ మీరు కువైట్లో కానీ సౌదీలో కానీ లేదంటే కనుక దుబాయ్లో అంటే గల్ఫ్ కంట్రీలో ఎక్కడైనా కానీ వర్క్ చేస్తుంటే కనుక మీకు మ్యాక్సిమం అంటే కనుక పదహైదు వందల రియాల వరకు మాత్రమే ఇస్తారు. అంతకుమించి ఎక్కువ అయితే ఇవ్వరు. ఒకవేళ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ లేదంటే కనుక కంపెనీ వాళ్ళు కానీ చెప్తే కనుక నమ్మొద్దండి బ్రదర్. ఒకవేళ భోజనం ఇవ్వకపోతే కనుక ఇంకొక మూడు వందల రియాలు ఎక్స్ట్రా ఇస్తారు. అంటే పదహైదు వందలు ప్లస్ ఒక మూడు వందలు అంటే డైరెక్ట్గా పద్దెనిమిది వందల రియాల జీతం అయితే ఇస్తారు. అంతకుమించి అయితే ఇవ్వరు. మరి ఖతర్లో పనిచేసినటువంటి వాళ్ళకి ఎంత ఇస్తారు అంటే కనుక మ్యాక్సిమం అంటే కనుక నైంటీ పర్సెంట్ ఒకటైతే ఫిక్స్ అయితే చేసుకోండి, పద్దెనిమిది వందల రియాలు మాత్రమే ఇస్తారు. పద్దెనిమిది వందలకు మించి అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇవ్వడం లేదు. మరి ఎందుకు ఇలా అంటే కనుక దాదాపుగా వరల్డ్ కప్ అయితే జరిగింది కదా, అప్పుడు వచ్చేసి దాదాపుగా రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మధ్య అనుకోండి డ్రైవర్లు అయితే ఇక్కడ వచ్చి ఉన్నారు కదా. వాళ్ళకి ప్రెసెంట్ వచ్చేసి వర్క్ లేక చిట్ట చివరికి అకామ వాళ్ళదే ఏ టు జెడ్ వాళ్ళే అనమాట. అయినా కూడా పదహైదు వందలకే చేస్తున్నారు ఇప్పుడు. మరి అటువంటప్పుడు మీకు రెండు వేల రియాలు రెండు వేల రెండు వందలు ఇచ్చి ఎవరు పెట్టుకుంటారు చెప్పండి. కాబట్టి పాత డ్రైవర్లు అయితే కనుక పద్దెనిమిది వందలు ఇస్తారు. భోజనం ఇవ్వకపోతే కనుక ఇంకొక మూడు వందలు వేసి రెండు వేల వంద ఇస్తారు. అంత మించి అయితే ఎక్కువ అయితే ఎవరు డ్రైవర్లకి. ఇక నెక్స్ట్ వీడియోలో మరి ఆడవారికి ఎంత ఇస్తారో ఆ వీడియోలో మాట్లాడుకుందాం నెక్స్ట్ రైడ్లో. ఇంతకుముందు మీకు ఒక కెమెరా చూపించాను కదా, అది ఓల్డ్ అనమాట. ఇక్కడ కనిపించేటటువంటి కెమెరా వచ్చేసి లేటెస్ట్. ఈ బ్లాక్ స్తంభంలో కనిపిస్తుంది కదా, లేటెస్ట్. ఎప్పుడైనా కానీ ఏదైనా మిస్టేక్లో మీరు ఏదో ఒక ఆలోచనలో ఒకవేళ హండ్రెడ్ స్పీడ్ వస్తున్నారు కదా, అటువంటిప్పుడు భయపడకుండా జస్ట్ బ్రేక్ అయితే టచ్ చేయండి చాలు, ఆటోమేటిక్గా ఆ కెమెరా కూడా కన్ఫ్యూజ్ అయిపోయి మీకు కెమెరా కొట్టడం అయితే మానేస్తుంది. చాలా వరకు ఖతర్ వాళ్ళు ఏం చేస్తారంటే మర్చిపోయి స్పీడ్ అయితే వస్తుంటారు కదా, వాళ్ళు అంతే డైరెక్ట్గా తీరమర కెమెరా దగ్గరికి వచ్చిన తర్వాత వచ్చేసి బ్రేక్ అయితే టచ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు కూడా టచ్ అయితే చేయండి. ఇంక అప్పటికీ మన బ్యాడ్ లక్ కొడితే కానీ ఏమీ చేయలేం. ఇక అక్కడ మీకు కనిపించేటటువంటి బ్రిడ్జ్ ఏదైతే కనిపిస్తుంది కదా, ఇంకా అటు డైరెక్ట్గా వెళ్ళామంటే కనుక అల్ రయాన్ రోడ్ అంటే అది కూడా అంటే ఇక్కడ మీకు అల్ రయాన్ రోడ్ అన్నది మీకు మొత్తం మీద ఈ షమాల్ రోడ్లో త్రీ ప్లేసెస్లో కలుసుకుంటుంది అనమాట. ఇటు నుంచి వెళ్ళొచ్చు, ఇంతకుముందు అల్సాద్ అని చెప్పాను కదా అక్కడ నుంచి కూడా వెళ్ళొచ్చు, ఇంకో చోటు నుండి మొత్తం త్రీ ప్లేసెస్ అయితే కవర్ అయితే చేస్తుంది ఈ షమాల్ రోడ్ అన్నమాట.
చూడండి ఇక్కడ కూడా మొత్తం ఇక్కడ కనిపించేటటువంటి బ్రిడ్జెస్ కూడా రెండు వేల పద్దెనిమిది తర్వాత ఉన్నటివే. ఇక్కడ కింద ఉంది కదా ఫస్ట్ ఫస్ట్ది, అది మాత్రమే కొద్దిగా పాతది, అంటే అంతకుముందు వేసినటువంటిది. ఇంకా పైన కనిపించేటటువంటిది ప్రతి ఒక్కటి కూడా లేటెస్టే. ఇప్పుడైతే చాలా హాయిగా ఉంది బ్రో, వచ్చినటువంటి డ్రైవర్లకి ఎటువంటి చికాకు లేకుండా. ఆ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఉంది కదా, ఆ రెండు సంవత్సరాలు మొత్తం అన్ని కొత్త కొత్త రూట్లు అయితే వేస్తూ ఉండేవాళ్ళు కదా. యూటర్న్లు దొరక్క మా కష్టాలు చెప్పేదానికైతే ఉండేవి కాదు, అంత ఘోరంగా ఉండేది. మదీనా ఖలైఫా రైట్ సైడ్ వెళ్తే కనుక. ఇంకో విషయం ఏంటంటే బ్రో, మీరు ఎప్పుడైనా కానీ వీడియోస్ తీసేటప్పుడు ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి. పోలీస్ స్టేషన్లలో, అదే విధంగా వచ్చేసి ప్రైవేట్ మాల్స్లలో ఎక్కడైనా కానీ కార్ యాక్సిడెంట్ జరిగినప్పుడు, ఇప్పుడు నేను జర్నీ చేస్తూ ఉన్నాను, జర్నీ చేస్తున్నప్పుడు వచ్చేసి ఎవరికైనా కానీ యాక్సిడెంట్ అయితే జరిగిందనుకోండి, దిగేసి ఫటాఫట్ పోయేసి వాళ్ళ ఫోటో తీసి అదేవిధంగా వీడియోలు తీసి టిక్ టాక్లో కానీ ఫేస్బుక్లలో కానీ పెట్టడం వచ్చేసి ఇక్కడ ఖతర్లో మమ్ను విషయం అయితే గుర్తుపెట్టుకోండి. అలా చేశారనుకోండి, ఎవరైనా కానీ కంప్లైంట్ ఇస్తే కనుక పదివేల రియాల ఫైను, అదేవిధంగా రెండు సంవత్సరాల పాటు జైలు శిక్ష కూడా ఉంటుంది. కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. బ్రిడ్జ్ మీద వెళ్ళినప్పుడు చూడండి ఎంత హాయిగా అనిపిస్తుందో, టక్ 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 అనే ఆ సౌండ్ వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా డ్రైవింగ్ చేస్తున్నాం అనేటువంటి ఫీలింగ్ అయితే కలుగుతుంది. కానీ ఖతర్లో డ్రైవింగ్ చేయడానికి మన ఇండియాలో డ్రైవింగ్ చేయడానికి అయితే చాలా ఫరక్ అయితే ఉంది బ్రో. మన ఇండియాలో డ్రైవింగ్ చేస్తే కనుక డ్రైవింగ్ చేసినట్లు ఉంటుంది, ఇక్కడ చేస్తే కనుక మొత్తం సపిడి సపిడిగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు ఎంత స్పీడ్ వెళ్తున్నాను తెలుసా, హండ్రెడ్ స్పీడ్ అయితే వెళ్తున్నా. వంద వెళ్ళినట్టుందా? ఏ మాత్రం లేదు. అదే మన ఇండియాలో యాభై నలభై స్పీడ్ పోయినా కూడా ఆ గుంతలలో దుంకుతా లేచా ముక్కుతా ములుగుతా ముడి నొప్పులు నడి నొప్పులు, జస్ట్ ఒక ఇరవై కిలోమీటర్లు మనం జర్నీ చేస్తే చాలు ఎంత దూరమో చేసినటువంటి ఫీలింగ్ అయితే కలుగుతుంది, బాగా అలసటగా వస్తుంది అనమాట. ఇక్కడ నువ్వు రెండు వందల కిలోమీటర్లు వెళ్ళు, మూడు వందల కిలోమీటర్లు వెళ్ళు, చాలా సప్ప సప్పగా ఉంటుంది జర్నీ. అందుకనే నాకు అంత మంచిగా అయితే అనిపించదు పక్క దేశాల్లో డ్రైవింగ్. మరి మీకే ఎలా, ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక చిన్న ఏమనాలి ఒక గల్లీ రోడ్ లాంటిది అనుకోండి. ఇటువంటి ప్లేస్లలో కెమెరాస్ ఉంటే కనుక ఇటువంటి బాక్స్ అటువంటి చోట ఎటువంటి పరిస్థితులు ఎయిటీకి మించి అయితే వెళ్ళగదండి. మిగతా చోట్ల వెళ్ళినా పర్వాలేదు, కానీ ఇక్కడైతే మాత్రం ఏం చేస్తారంటే కనుక మీరు ఎయిటీకి మించి జస్ట్ ఒక ఎనభై ఐదు వెళ్ళినా కూడా కెమెరా అయితే హిట్ అయితే చేసేస్తుంది. ఒక్కసారి కనుక కెమెరా పడిందంటే కనుక మన ఫైన్ వచ్చేసి ఐదు వందల రియాలు. ఆ ఐదు వందల రియాలు మనం కట్టకూడదు అనుకుంటే కనుక నెల లోపల కడితే కనుక జస్ట్ ఒక రెండు వందల యాభై రియాలు కడితే సరిపోతుంది. అందుకని మీలలో కానీ ఎవరైనా కానీ కెమెరా కనుక కొట్టినట్లయితే కనుక నెల లోపల అయితే కట్టేయండి, సగం డబ్బులు కడితే కనుక సరిపోతుంది. ఏదేమైనప్పుడు కూడా డ్రైవింగ్ అప్పుడు మాత్రం కాస్త జాగ్రత్త. ఫోన్ మాట్లాడుతా అస్సలు డ్రైవ్ చేయకండి. అదే విధంగా వచ్చేసి సీట్ బెల్ట్ వేసుకోకుండా కూడా రైడ్ అయితే చేయకండి.
ఇక ఫైనల్గా వచ్చేసి మనం ఖతర్ యూనివర్సిటీకి అయితే అడుగు అయితే పెట్టేసాం బ్రో. నెక్స్ట్ వచ్చేసి ఖతర్ యూనివర్సిటీ ఎలా ఉంటుంది ఏంటి లోపల ప్రతి ఒక్కటి మనం ఫుల్ వీడియో కూడా చేద్దాము, ఓకేనా. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇటువంటి ఎంట్రన్స్లు వచ్చేసి మొత్తం వచ్చేసి మూడు ఉన్నాయి. కాకపోతే ఈ మూడు ఎంట్రన్స్లలో కల్లా the best entrance ఏదైనా ఉందంటే ఖతర్ యూనివర్సిటీకి ఇదే అనమాట. బాగుంది కదా ఎంట్రన్స్ మొత్తం అంతా చూడడానికి, చుట్టూ చెట్లతో అదేవిధంగా గ్రీనరీతో లోపల కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా, వెయిట్ అండ్ సీ. ఫైనల్గా అయితే ఇది బ్రో. ఇప్పుడు ఏంటి అంటే కన్నా మనం రైడ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఎక్కడెక్కడ కెమెరాలు ఉన్నాయి ఇవన్నీ అయితే ఈరోజు అయితే చెక్ అయితే చేస్తాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి తీసేటప్పుడు పర్ఫెక్ట్గా అయితే ప్రతి ఒక్కటి ఖతర్కి సంబంధించినటువంటి విశేషాలన్నీ మీతో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అదేవిధంగా షేర్ అయితే చేసుకుందాం. Have a nice day and bye bye and take care. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.